హాయ్, హలో, నమస్తే, welcome to easy cooking show. Friends, అందరూ బాగున్నారా? ఈరోజు బీరకాయ ఫ్రై చేసుకుందామండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం పట్టాయండి. బీరకాయ, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అంతే వీటికి పట్టేటి. పప్పులు, టమాటాలు ఏం వేయకుండా ఓన్లీ బీరకాయ ఫ్రై అండి. ఒక 2 స్పూన్ల ఆయిల్ పోసుకొని ఇది చాలా ఈజీగా చేసుకునేది, చాలా బాగుంటుందండి. ఒక 2 ఉల్లిగడ్డలు కట్ చేసుకొని నూనె కొద్దిగా వేడి కాగానే వేసుకోవాలి. నూనె మరీ ఎక్కువ బ్రౌన్ కలర్లో రావాల్సిన అవసరం లేదు, కొద్దిగా వేగితే చాలు. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇది కొద్దిగా లైట్గా వేగగానే పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ మోతాదుగా చాలండి, లైట్ బ్రౌన్ కలర్. ఈ పచ్చిమిర్చి కూడా పెద్దగా ఉంచుకోవాలండి, ఎందుకంటే ఎవరైనా పచ్చిమిర్చి తిన్న వాళ్ళు పక్కకు పెట్టేసుకుంటారు. సన్నగా తరిగితే వాళ్ళు తినాలంటే వాళ్ళకి కష్టం. అది ఇట్లా పెద్దగా ఉంటే తీసి పక్కకు పెట్టుకుంటారు. స్పైసీనెస్ వస్తుంది కర్రీలోకి. ఎట్ the same time వద్దనుకుంటే వాటిని తీసేసుకోవచ్చు. 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు వాసన, పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. బీరకాయ చాలా మంచిది, ఫైబర్ ఉంటుంది. వారంలో కనీసం ఒక 2 రోజులు తింటే డైజెస్టివ్ ప్రాబ్లం రాదండి. డాక్టర్ కూడా ఎక్కువ పీచు పదార్థాల పదార్థం అంటే ఇదే బీరకాయ అని చెప్తారు. కొద్దిగా కరివేపాకు వేసుకొని, కొద్దిగా పసుపు వేసుకొని, బీరకాయలు వేసుకొని కలుపుకోవాలండి. ఇలా ఒకసారి కలిపేసి మీడియం ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాలు మనం ఉడికించుకోవాలండి. దీనిలో వాటర్ గిట్ల ఏం పోయొద్దు, వితౌట్ వాటర్. లాస్ట్ కర్రీ అయిపోయే వరకు కూడా ఒక డ్రాప్ వాటర్ కూడా పోయాం మనం. దాంట్లో వచ్చే వాటర్ తోటే అది మంచిగా ఉడుకుతుంది. మూత పెట్టి మనం నిమిషానికి ఒకసారి, 2 నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి. ఆ మీడియం ఫ్లేమ్ పెడితే మాడదండి. మంచిగా ఒక 2-3 సార్లు కలుపుకుంటే సరిపోతుంది, సెట్ అయిపోతుంది కర్రీ. నిమిషానికి ఒకసారి అట్లా మ్యాక్సిమం ఉడికింది. ఇప్పుడు ఇది ఇట్లా చిదిపితే ఇదే మన కట్ అయిపోతే మంచిగా ఉడికినట్టు.
ఇది చాలా బాగుంటుందండి, కమ్మగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక చిన్న కొబ్బరి ముక్క పొడి గీరుకున్నా అండి. కొబ్బరి పొడి కొద్దిగా వేసుకుంటే ఏంటంటే దీనికి ఫ్లేవర్ మంచిగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా సరిపోతుంది కొబ్బరి పొడి, ఎక్కువ అవసరం లేదు. మంచి కమ్మదనం వస్తుంది. అంతేనండి, అయిపోయింది. దీనికి కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసుకుందాము. ఒక్క నిమిషం ఉంచిన తర్వాత ధనియాల పొడి, గరం మసాలా వేసుకుని కలుపుకొని దించుకుంటే సరిపోతుందండి. ఆల్రెడీ ఉడికింది, మంచిగా మంచిగా ఫ్రై అయింది. దీంట్లో మనం నీళ్ళు వేయకుండా మంచిగా చేసుకుంటాం కాబట్టి మంచిగా ఫ్రై అయ్యి మంచిగా టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా లైట్గా ఒక చిటికెడు, అంతే. దించుకున్న తర్వాత ఇష్టం ఉన్న వాళ్ళు కొత్తిమీర కొద్దిగా అంత వేసుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక బౌల్లోకి మార్చుకుందాం. ఓకే, వీడియో చూసినందుకు thanks అండి. Please like, share, subscribe. Thank you. బీరకాయ ఫ్రై.